అందరికీ నమస్కారం, నేను మీ శంకర్ని. మరి ఇవాళ అయితే నేను వాటర్ ఆపిల్ చెట్టు దగ్గరికి వచ్చాను. ఈ వాటర్ ఆపిల్ ప్రత్యేకత తెలియజేయాలంటే, ఈ వాటర్ ఆపిల్ తినడం వల్ల షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. యాక్చువల్లీ మన చిన్నప్పుడైతే ఈ చెట్టును మనం ఎప్పుడు చూడలేదు, ఇప్పుడిప్పుడే ఎక్కువ అందరికీ తెలుస్తుంది. మరి దీని పుట్టుకైతే మన ఆసియా ఖండంలోనే మలేషియాలో మన భారతదేశంలో పుట్టిందనేసి చరిత్ర అయితే ఉంది. మరి ఈ ఒక్క చెట్టును పెరట్లో వేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈరోజు నేను మాట్లాడుతున్నాను. అలాగే ఈ చెట్టు కొమ్మతో అంటు కడితే కూడా బతుకుతుంది. నా మిత్రుడు బాలు అయితే అది తెలియజేస్తారు. మరి వాటి పూర్తి వివరాలు మీరు తెలియ తెలుసుకోవాలనుకుంటే పూర్తి వీడియో చూడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you. Hi Balu, బాగున్నావా?
బాగానే.
ఒకసారి పరిచయం చేసుకో, మీ ఊరు పేరు.
పేరు బాలు, బాలకృష్ణ పూర్తి పేరు. మాది వచ్చి వడ్డిపల్లి, మొలకలచెరువు మండలం, అన్నమయ్య డిస్టిక్. మా మిత్రుడు శంకరా కోసం వీడియో చేస్తాం.
Thank you. మరి ఎట్లా బాలు, ఈ చెట్టు వయసు చెప్పగలవా?
ఈ చెట్టు వయసు ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అంటే ఇది ఇంకా చింతమాన్ చెట్టు హైట్ కావాల్సింది. ఇప్పటికి నాలుగు సార్లు కట్ చేసేసాం సగానికి.
ఓహో, అంటే ఎందుకు అట్లా కొట్టేయడానికి గల కారణం?
విపరీతంగా పెరిగిపోతుంది, కాయలు పెరుక్కోవాలని ఇబ్బంది అయిపోతుంది.
కాయలు అందవు అనేసి. ఓకే,
అది ఎంత కట్ చేస్తే అంత తొందరగా హైట్ పెరిగిపోతుంది.
మీకు ఎట్లా ఈ మొక్క నీకు ఎక్కడి నుంచి వచ్చిందంట?
చెప్పండి. ఈ మొక్క అక్కడ ఫ్లాట్ ఉన్నది కదా, ఆ ఫ్లాట్ ఓనరు రెండు చెట్లు తెచ్చినాడు. ఒకటి మాకు ఇచ్చినాడు, ఒకటి అక్కడ ఫ్లాట్లో నాటినాడు. అది చనిపోయింది, ఇది బతికింది బతికింది
బతికింది. మరి నీకైతే బహుమతిగా వచ్చిందా ఇది?
బహుమతిగా వచ్చింది.
బహుమతి. మరి దీని ధర ఎట్లా ఉంటుంది మార్కెట్లో? కేజీ డెబ్బై రూపాయలు. మరి మార్కెట్లో దీని ధర చూసుకున్నట్టయితే కేజీ డెబ్బై నుంచి ఎనభై రూపాయల వరకు పోతుంది. చెట్టును పెట్టుకుంటే మనము చాలా ఆదా చేసిన వాళ్ళం అవుతాము. మరి బాలు, దీని సమయం ఎంత మనకు క్రాప్?
క్రాపు ఇది
చెట్టు నాటినప్పటి నుంచి మనకు క్రాప్ వచ్చేకి ఎంత సమయం పడుతుంది?
మూ మూడు సంవత్సరాలు పడుతుంది.
మూడు సంవత్సరాలు పడుతుంది.
మూడు సంవత్సరాలు పడుతుంది.
మరి సంవత్సరానికి ఎన్ని క్రాపులు కాస్తుంది?
రెండు రెండు క్రాపులు కాస్తుంది.
రెండు క్రాపులు అయితే ఇస్తుంది.
రెండు క్రాపులు కాస్తుంది.
అది ఏ ఏ సమయంలో?
మే మే నెలలో కాస్తుంది. మామిడికాయల టైంలో కాస్తుంది ఒక ఖాతా. దో మళ్ళీ ఇప్పుడు ఒక ఖాతా కాస్తుంది.
సంవత్సరానికి రెండు. ఎన్ని కేజీలు ఇస్తుంది ఒక క్రాప్కి చెట్టు ఒకసారికి?
ఒక క్రాప్కి వచ్చి ఒక క్రాప్కి వచ్చి ఇది బాగా మొత్తం ఫుల్గా కాస్తే యాభై కేజీల దాకా వస్తుంది.
యాభై కేజీలు. ఆ లెక్కన సంవత్సరానికి వంద కేజీలు అయితే ఇస్తుంది.
యాభై కేజీల దాకా, వంద కేజీలు వస్తుంది.
మరి వంద కేజీలు ఏం చేస్తారు సంవత్సరానికి?
మా చిన్న ఊరు, ఊరు మొత్తం తింటాం. మిగిలినవి మీలాంటి వాళ్ళు వస్తే పెరుక్కుంటారు.
పెరుక్కుంటాము. అప్పుడప్పుడు మా ఇంటికి కూడా పంపించావు. మరి ఊరంతటికి కలిసి ఒకే చెట్టు ఉందా?
ఒకే చెట్టు ఉంది.
ఒకే చెట్టు ఉంది. మరి ఒక చెట్టు ఊరుకు సరిపోతుందంటే మనం ఇంట్లో కానీ పెట్టుకున్నట్టయితే ఎంత మోతాదులో మనం తినచ్చు, ఎంత మోతాదులో మనం ఆరోగ్యాన్ని పొందొచ్చు, ఆలోచించుకోండి. దీని జీవితకాలం ఎంతనో తెలుసా నీకు?
దీని జీవితకాలము ఆరు సంవత్సరాలు అవుతుంది కదా నాటి.
ఆహా, మొత్తం దీని జీవితకాలం నాకు తెలుసు.
అది మనకు తెలియదు.
దీని జీవితకాలం ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు.
ఒక్కసారి మనం నాటుకున్నట్టయితే ముప్పై సంవత్సరాలు మన పెరట్లో సునాయాసంగా పెరిగేస్తుంది. ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయంటే ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి ఇది తినడం వల్ల టాబ్లెట్లు వాడే అవసరం లేదని మన సోదరుడు అయితే చెప్పాడు.
మరి ఇలాంటి ప్రయోజనాల కోసమైనా మనం పెరట్లో అయితే ఈ చెట్టును నాటుకోవాలి. మరి ఈ చెట్టును అంటుకట్టే విధానం కూడా మన మిత్రుడైతే చూపిస్తాడు. మిత్రుడు పెద్దగా చదువుకోలేదు కానీ మంచి తెలివితేటలు అయితే ఉన్నాయి, మంచి యువరైతు అనేది చెప్పచ్చు. వ్యవసాయం పనులు అన్నీ కూడా చక్కగా చూసుకుంటారు. నాకు కూడా సేద్యంలో చాలా సహకరించాడు ఒకనొక టైంలో. మరి ఇప్పుడైతే బాలు ఒకసారి మన వ్యూవర్స్ కోసము వాటర్ ఆపిల్ చెట్టు ఎలా అంటుకడతారు అనేది ఒకసారి చూపించు,
చూద్దాం. ఇప్పుడు మనము లేత కొమ్మను ఎంచుకోవాలి.
గట్టిగా మాట్లాడు.
లేత కొమ్మను చూశారు కదా, ఇట్లా కొనాని ఉంటుంది లేత కొమ్మ. ఈ సైజు కొమ్మ అయితే సరిపోతుంది.
సరిపోతుంది.
మనం ఈ ఆకులన్నీ పెరికేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ కొద్దిగా కట్ చేసుకోవాలి. దగ్గరికి రండి, ఇట్లా క్లోజ్ అప్. ఇలా ఎందుకు పెరికేస్తామంటే ఏరు ఇక్కడే వస్తుంది అనమాట.
Okay okay
ఇది వచ్చి కోకోనట్ పిండి. ఇలా అంటే అంటుకు ఇట్లా కట్ కట్టేయాలి.
ఓకే. మొత్తానికి కోకోనట్ పీచ్ అది.
కోకోనట్ పీస్ ఎందుకంటే దీంట్లో బాగా మందులు వేసి ఏరు వచ్చేదానికి బిన్న తొందరగా సహాయపడుతుంది. ఇట్లా అంటు కట్టేయాలి. నలభై రోజులు వాటర్ డైలీ స్ప్రే చేయాలి.
నలభై రోజులు నువ్వు రోజు పైకి ఎక్కి వాటర్ స్ప్రే చేయాలి.
నలభై రోజులు స్ప్రే చేయాలి. స్ప్రే చేసి నలభై రోజుల తర్వాత ఇక్కడంతా ఇగురు వచ్చేస్తుంది. ఇగురు వచ్చేసిందంటే మనకి ఏర్లు వచ్చినాయని అర్థం.
ఓకే,
మళ్ళీ ఇట్లా ఇక్కడ అంటు కట్టినాం కదా, ఇక్కడ కట్ చేసేస్తాం.
వాటి వరకు కట్ చేసేస్తాం.
ఇటు వరకు కట్ చేసేసి ఈ విధంగా ఈ విధంగా చెట్టు పెట్టుకుంటాం బ్యాగులు.
అది ఎంతకాలానికి ఇగురు వస్తుంది ఇప్పుడు నువ్వు అంటుకట్టింది?
ఇది నలభై రోజులకు వస్తుంది.
అది నలభై రోజులకి ఇగురు వస్తుంది.
నలభై రోజులకు వస్తుంది.
మళ్ళా దీంట్లో నాటినాక ఇప్పుడు ఈ చెట్టు కాలం ఎంత?
ఈ చెట్టు కాలం వచ్చి ముప్పై రోజులు.
నువ్వు నాటిన తర్వాత ముప్పై రోజులకి ఈ మాత్రం గ్రోత్ వచ్చింది.
ముప్పై ఈ మాత్రం గ్రోత్ వచ్చింది.
మరి మనం భూమిలో ఎప్పుడు నాటుకోవచ్చు?
మొత్తం ఇక్కడ ఏర్లు వచ్చేసినాయి చూడండి, ఫుల్ గ్లాస్ నిండుగా ఏర్లు వచ్చేసినాయి.
అవునవును,
ఇట్లా ఫుల్గా ఏర్లు వచ్చేస్తే మనం నాటుకోవచ్చు.
నాటుకోవచ్చు. సో ఇంకో ఇరవై రోజులు నాటుకోవచ్చా?
ఇంక ఇరవై రోజులకు నాటుకోవచ్చు బాగా.
సో మనము కుండీలో పెట్టిన తర్వాత యాభై రోజులకి నాటుకోవచ్చు.
యాభై రోజులకు
అంతా అదొక నలభై రోజులు, ఇదొక యాభై రోజులు, అంతా వంద రోజుల ప్రాసెస్,
మూడు నెలలు ఖచ్చితంగా ప్రాసెస్ పడుతుంది.
మూడు నెలల ప్రాసెస్. ఇంకా చెట్టు మనం నాటిన తర్వాత ఒక మూడు సంవత్సరాలకి క్రాప్ స్టార్ట్ అవుతుంది.
మూడు సంవత్సరాలు క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే, మరి వ్యూవర్స్ కోసం నీ నెంబర్ అయితే ఇస్తాను. ఎవరికైనా వీటి దీని అంటుకట్టే విధానాన్ని ఎవరైనా మన సరౌండింగ్స్లో ఎవరైనా చెట్టు కావాలంటే వాళ్ళకి సప్లై చేయగలవా?
ఖచ్చితంగా ఉచితంగానే ఇస్తాను, ఉచితంగానే ఇస్తాను.
మరి ఉచితంగానే ఇస్తావా? నా మిత్రుడు మనసు చాలా పెద్దది, మరి ఉచితంగానే ఇస్తానంటున్నారు. సో ఎవరైనా సరే మీకు దూరంగా ఉన్నా సరే మీకు ఓపిక ఉందంటే ఇక్కడికి వచ్చి చెట్టునైతే తీసుకెళ్ళొచ్చు. మీలాంటి వాళ్ళ కోసం అంటే అయితే కట్టి పెడతాడు. సో నెంబర్ ఫోన్ చేసి బయలుదేరండి, ఎప్పుడు రావాలా, ఎప్పుడు చెట్లు రెడీగా ఉన్నాయి అనే వివరాలను అయితే ఇస్తాడు.
అంటే నాకు చెప్పిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను.
చేసేకి మూడు నెలలు టైం పడుతుంది.
మూడు నెలలు టైం పడుతుంది.
సో మీకు చెట్టు కావాలంటే మూడు నెలల ముందే ఫోన్ అయితే చేయాలండి.
అప్పుడు ఇరవై చెట్ల దాకా కట్టాను. ఇరవై చెట్లలో దో రెండు చెట్లు మిగిలాయి.
ఉండు మరి ఇంతవరకు ఎంతమందికి సప్లై చేసింటావు ఉచితంగా?
ఉచితంగా ఇరవై చెట్లు అయితే అంటు కట్టాను. అందులో ఓ మూడు చనిపోయినాయి, మిగతావన్నీ ఇచ్చేసాను.
మరి వీటిల్లో నాకు ఒకటి ఇస్తావా లేదా?
రెండు రెండు ఇది తీసుకెళ్ళండి.
<laughs> మంచిది.
ఓకే.
ఈ చెట్టు పెరిగినాక వాటర్ ఆపిల్ అని పిలిచను, బాలు యాపిల్ అని పిలుచుకుంటా.
సరే సరే.
సరే Balu, thank you so much.
Thanks.
చాలా విలువైన సమయాన్ని కేటాయించారు. ఇంకా ఈ చెట్టు గురించి చెప్పాలంటే పల్లె పట్టణం తేడా లేకుండా ఓ చిన్న మనకు పెరట్లో ఓ చిన్న ప్లేస్ ఉన్నా చాలు, దీన్ని పెట్టుకున్నట్టయితే మంచిగా పెరుగుతుంది. వాతావరణంతో పని లేకుండా నీరుంటే చాలు. నీరు తరచూ పోస్తూ ఉంటే, ఎందుకంటే దీని పేరే వాటర్ ఆపిల్, వాటర్ బాగా తరచూ పోసుకున్నట్టయితే త్వరగా పెరుగుతుంది, మంచి ఫలాలను అయితే మనకి ఇస్తుంది. మరి అందరూ కూడా ఈ చెట్టు ప్రయోజనాలు తెలుసుకొని ఈ చెట్టును ఉపయోగించి నాటుకొని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ అందరూ ఒకసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వనట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Repati kosam, ఆరోగ్యం కోసం మీ శంకర్.